Hi, hello everyone, welcome to Dream in Heaven properties YouTube channel. ఈరోజు మీ ముందుకైతే ఒక మంచి G+1 హౌస్ని అయితే సేల్కి తీసుకురావడం జరిగింది. చూస్తున్నారుగా, ఫ్రంట్ ఎలివేషన్ అయితే చాలా అందంగా డిజైన్ చేశారు. ఇది వచ్చేసి మనకి హాల్ ఏరియా అండి. చాలా స్పేషియస్గా అయితే డిజైన్ చేశారు. చాలా లగ్జరీగా అయితే ఉంటుందండి హౌస్ని. ఈ హౌస్ వుడ్ వర్క్ ఎంత అయితే ఫినిష్ చేశారండి. ఇది వచ్చేసి టీవీ యూనిట్ అండి. సన్ గ్లాస్ కబోర్డ్స్తో చాలా అందంగా అయితే డిజైన్ చేయడం జరిగింది. ఇది వచ్చేసి మనకి మాస్టర్ బెడ్రూమ్ అండి. చాలా స్పేషియస్గా అయితే ఉంది. మాస్టర్ బెడ్రూమ్లో కబోర్డ్స్ కూడా సన్ గ్లాస్తో అయితే ప్రొవైడ్ చేయడం జరిగింది. వాష్రూమ్లో 2x4 టైల్స్తో అయితే డిజైన్ చేశారు. ఇది వచ్చేసి మనకి చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. చిల్డ్రన్ బెడ్రూమ్లో కూడా కబోర్డ్స్ అయితే ఫినిషింగ్ చేశారు. మనకి సీలింగ్స్ అయితే పీవీసీ సీలింగ్స్ అయితే ప్రొవైడ్ చేశారండి. హౌస్ అయితే 100% వాస్తుతో అయితే కన్స్ట్రక్ట్ చేయడం జరిగింది. ఇది వచ్చేసి మనకి కిచెన్ ఏరియా అండి. సన్ గ్లాస్ కబోర్డ్స్తో చాలా అందంగా అయితే డిజైన్ చేయడం జరిగింది. చాలా లగ్జరీగా అయితే ఉందండి. ఇది వచ్చేసి మనకి ఫస్ట్ ఫ్లోర్కి వెళ్ళే స్టెప్స్ అండి. గ్రానైట్తో అయితే ఫినిషింగ్ చేయడం జరిగింది. మనకి ఇది వచ్చేసి పూజా మందిరం అండి. వుడ్ సన్ గ్లాస్ కబోర్డ్స్ అయితే డిజైన్ చేశారు. మనకి ఈ హౌస్ వచ్చేసి 145 గజాల్లో అయితే కన్స్ట్రక్ట్ చేయడం జరిగిందండి. G+1 independent house అండి. హౌస్ వచ్చేసి వెస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. హౌస్ అయితే చాలా లగ్జరీగా అయితే డిజైన్ చేసుకున్నారు. ఈ హౌస్ వచ్చి మనకి బ్యాంక్ లోన్ కూడా అవైలబుల్ ఉందండి. లోన్ కూడా కావాలంటే మనమే చేసి పెడతాము. ఈ హౌస్ లొకేషన్ వచ్చేసి ప్రసాదంపాడులో అయితే వస్తుందండి. ఇంకా ప్రైస్ విషయానికి వస్తే 1,26,00,000 అయితే ప్రైస్ అయితే చెప్తున్నారండి. మీరు ఈ హౌస్ని చూడాలనుకుంటే VISITING CHARGES అయితే తీసుకోవడం జరుగుతుంది. కొనాలనుకుంటే 1% కమిషన్ అయితే తీసుకోవడం జరుగుతుంది. ఈ హౌస్ని కొనాలనుకుంటే స్క్రీన్పై కనిపిస్తున్న మా నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. Dream in heaven properties వాళ్ళు మీకు ఒక మంచి ప్రైస్కి అయితే ఇప్పించడం జరుగుతుంది. మరిన్ని ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.